సో క్రోన్స్ డిసీజ్ అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, మళ్ళీ వాటి గురించి మీరు ఆల్రెడీ తెలుసుకున్నారు. సో మళ్ళీ చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీరు చూడొచ్చు. సో ఈ వీడియోలో నేను క్రోన్స్ డిసీజ్ అంటే ఎన్ని రకాలైన క్రోన్స్ డిసీజులు ఉన్నాయి, సో వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి మొదలైన వాటి గురించి డీటెయిల్గా మనం తెలుసుకుందాం. సో క్రోన్స్ డిసీజ్ అంటే మనకి పేగుకు సంబంధించిన ప్రాబ్లంగా మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. సో ఈ పేగుకు సంబంధించిన ప్రాబ్లం కూడా మనకి మూడు నుంచి నాలుగు వెరైటీస్ ఆఫ్ క్రోన్స్ డిసీజులు ఉన్నాయండి. సో ప్రధానంగా మనకి క్రోన్స్ డిసీజ్లో స్ట్రిక్చరైజింగ్ క్రోన్స్ డిసీజ్ అంటారు. అంటే మనకి నార్మల్గా ఓపెన్గా ఉండాల్సిన పేగు చిన్నదైపోవడం, అంటే నారో అయిపోవడం, దాన్ని స్ట్రిక్చరైజింగ్ క్రోన్స్ డిసీజ్ అంటారు. అదే పెనిట్రేటింగ్ క్రోన్స్ డిసీజ్ అంటారు. అంటే మనకి పేగులో రంధ్రాలు పడతాయి అన్నమాట. అంటే పేగుకి పేగుకి మధ్యలో రంధ్రాలు పడి కనెక్షన్ ఫామ్ అవడం, లేకపోతే మలద్వారం దగ్గర కొన్ని రంధ్రాలు ఫామ్ అవడం, ఇలాంటి ప్రాబ్లం ఉంటే దాన్ని పెనిట్రేటింగ్ క్రోన్స్ డిసీజ్ అంటే ఫిస్టులైజింగ్ క్రోన్స్ డిసీజ్ అంటారు. అండ్ మూడోది ల్యూమినల్ క్రోన్స్ డిసీజ్ అంటారు. అంటే ఓన్లీ పేగులో మాత్రమే పూతలాగా వచ్చి పేగులో మాత్రమే ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. దీనివల్ల ఇది ఈ మూడిట్లో కొంచెం మైల్డ్ వెరైటీగా చెప్పుకుంటాం. సో ఇలాగా మనకి మూడు వెరైటీస్ ప్రధానంగా క్రోన్స్ డిసీజ్లో ఉన్నాయండి. సో ఈ క్రోన్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, అసలు వాళ్ళు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి? సో క్రోన్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్ వచ్చేసరికి సో కొంచెం తినగానే కడుపులో నొప్పి రావడం, వాంతులు అవ్వడం, లేకపోతే పొట్ట టైట్గా అయిపోవడం, ఎక్కువసార్లు మోషన్ వెళ్ళడం, లేకపోతే కొన్నిసార్లు లూజ్ మోషన్స్, కొన్నిసార్లు హార్డ్ మోషన్, అంటే బవల్స్ అనేది మారడం, అంతకుముందు రెగ్యులర్గా అయ్యేది ఏదైనా కాన్స్టిపేషన్లో రావడం, లేకపోతే లూజ్ మోషన్స్ ఎక్కువ అవడం. మూడోది వచ్చేసరికి మోషన్లో రక్తం కనపడడం, లేకపోతే మోషన్తో పాటు చీము కనపడడం, లేకపోతే మోషన్కి వెళ్ళిన తర్వాత బాగా నొప్పి, మంట, డిస్కంఫర్ట్ ఉండడం, వీటితో పాటు కొంచెం బరువు తగ్గడం, ఆకలి కాకపోవడం, జాయింట్ పెయిన్స్, అదే అదే రకంగా ఈ కడుపు నొప్పితో పాటు ఏమన్నా లాంగ్ టర్మ్గా జ్వరాలు వస్తున్నా ఇట్లా ఉంటే మనం నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా మనం డాక్టర్ని సంప్రదించాలి. ఎందుకంటే ఇది క్రోన్స్ డిసీజ్ కూడా అయి ఉండొచ్చు. సో మనకి ఎర్లీ డయాగ్నోసిస్, ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ డిసీజ్ని ఎర్లీ స్టేజెస్లో కనుక మనం స్టాప్ చేయగలిగితే మనం సక్సెస్ అయినట్టు. లేకపోతే మొత్తం డ్యామేజ్ అయిపోయిన తర్వాత అంత మనం ఎంత సివియర్గా ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా మనం పూర్తిగా నార్మల్కి తేలేం. So early diagnosis, early treatment అనేది చాలా ఇంపార్టెంట్. సో పైన చెప్పుకున్న సిమ్టమ్స్ మీకేమన్నా ఇలాంటివి అనిపిస్తూ ఉంటే సో నెగ్లెక్ట్ చేయకుండా మీరు ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న gastroenterologistని కలిసి సో వాళ్ళు చేసే పరీక్షలు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా మీరు తొందరగా డయాగ్నోస్ చేసుకున్న వాళ్ళు అవుతారు అండ్ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మనం అవాయిడ్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, సో క్రాన్స్ డిసీజ్ గురించి మరెన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే please don't forget to like, share and subscribe my channel Gastrologix.